వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో కేతువు. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని సకాలంలో పనులు మొదలుపెట్టి విజయవంతంగా దృఢ సంకల్పంతో పనులు పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉద్యోగంలో మిశ్రమకాలం నడుస్తున్నప్పటికీ మీరు సహనంతో ముందుకు సాగితే శుభం జరుగుతుంది. కొన్ని విషయాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది కాబట్టి మీ ధర్మాన్ని అనుసరించి మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోవాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అపార్థాలకు అవకాశం లేకుండా సంభాషించాలి. ఆర్థికపరమైన విజయాలుంటాయి. ఎంత కృషి చేస్తే అంత ధనలాభం పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. స్పష్టత వచ్చిన తర్వాతే పనిచేయాలి. అలాగే వ్యాపారపరంగా తెలివిగా నిర్ణయాలు తీసుకొని విజయాలు సాధించాలి. శారీరకంగా శ్రమ పెరిగినా మానసికంగా శక్తి లభిస్తుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం ద్వారా భవిష్యత్తు సుగమమవుతుంది. దగ్గర వ్యక్తులతో విభేదాలు రాకుండా ప్రశాంతంగా గౌరవ భావంతో వ్యవహరించాలి. ఆటంకాలను అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు. మేలు చేకూరుతుంది.